ఐదేళ్ల పాటు ఇష్టారాజ్యంగా వ్యవహరించిన ఉన్నతాధికారులకి ఇవాళ ఏ గతి పట్టిందో చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది గేటు బయట నుంచే తరిమించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది నేను మాట్లాడుతున్నది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఉన్నతోద్యోగులు ఐఏఎస్ కావచ్చు ఐపీఎస్ కావచ్చు నిన్న కొన్ని ఘటనలు జరిగినాయి ఏమిటంటే ఈ ఉన్నతాధికారులందరూ కూడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న చంద్రబాబు నాయుడిని కలవడానికి వెళ్తే ఆయన నివాసానికి వాళ్ళెవరిని గేటు లోపల కూడా రానివ్వలేదు ఎవరెవరు పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఈయన డీజీపీ ఇంటెలిజెన్స్ గా పనిచేశారు పనిచేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం అని చెప్పి ఆయన అరాచకాలు చేశాడు మామూలు అరాచకాలు కాదు లోకేష్ మీద చంద్రబాబు నాయుడు మీద ఇంకా ప్రభుత్వంలో చాలా మంది మీద గతంలో అచ్చెన్నాయుడు గారి మీద ఇట్లా అందరి మీద కూడా కేసులు పెట్టడం వరకు ఓకే ఆ కేసుల్లో చాలా మందిని బెదిరించి వాళ్ళని వీళ్ళకి వ్యతిరేకంగా సాక్ష్యాలు ఇచ్చేట్టుగా చేశాడు ఇంకో గమతం ఏమిటంటే అన్ని కేసులు కూడా పెట్టింది సిఐడి అయితే ఏ సంబంధము లేనటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు అంటే ఆయన ఇంటెలిజెన్స్ డీజీపీ ఆయనకు సంబంధం లేదు నిజానికి నేరుగా కానీ ఆయన ఇందులో జోక్యం చేసుకొని మరి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రసన్నం చేసుకోవడానికి ఆయన సంతోషం ఉల్లంఘించి ఎన్నో పనులు చేశాడు అటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు నిన్న ముఖ్యమంత్రి కాబోతున్న చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి వెళితే ఆయన్ని లోపల కూడా రానివ్వలేదు వీళ్ళెవరిని కలవడానికి కూడా చంద్రబాబు నాయుడు ఇష్టపడలేదు వాళ్ళ ముఖం చూడడానికి కూడా ఆయన ఇష్టపడలేదు పిఎస్ఆర్ ఆంజనేయులతో పాటు సిఐడి చీఫ్ సంజయ్ ఈయన ఎన్ని వేషాలు వేశాడో తెలుసు అందరికి గతంలో ఎవరికి కూడా సిఐడి చీఫ్ గా ఉన్న వ్యక్తి ఎవరు అనేది పబ్లిక్ కూడా తెలిసేది కాదు ఎందుకంటే కొన్ని ప్రత్యేకమైన కేసులు దర్యాప్తు చేసేవాళ్ళు వాళ్ళు వాళ్ళు ఎప్పుడు కూడా పబ్లిక్ ఐలో ఉండేవాళ్ళు కాదు అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఈ ఎన్ సంజయ్ గారు ప్రెస్ మీట్లు పెట్టి విజయవాడలోనే కాదు హైదరాబాద్ లో ఢిల్లీలో ప్రెస్ మీట్లు పెట్టి ఒక అధికార పార్టీ రాజకీయ నాయకుడు మాదిరిగా మాట్లాడాడు ఒక అధికారిక కాకుండా ఆయన కూడా చంద్రబాబు నాయుడిని కలవడానికి వెళితే లేదు అపాయింట్మెంట్ లేదు అని చెప్పారు యాక్చువల్ గా ఈ సంజయ్ అని ఆయన మొదట లీవ్ పెట్టాడు తెలివిగా వెళ్ళిపోదాం అనుకున్నాడు ఒక నెల రోజుల పాటు అమెరికాకి తర్వాత చూద్దాం అనుకున్నాడేమో అయితే తర్వాత ఆదేశాలు వచ్చినాయి ఎవరికి లీవ్లు ఇవ్వడానికి వీలు లేదు కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు అని అందువల్ల మళ్ళీ వెనకొచ్చాడు వెనక్కి వచ్చి చంద్రబాబు నాయుడు ఉండేటువంటి ఉండవల్లి నివాసానికి వెళ్లి ఆయన కలుద్దామని చెప్పి అనుకున్నాడు కానీ చంద్రబాబు కలవడానికి ఇష్టపడలేదు నో అపాయింట్మెంట్ నో ఆడియన్స్ అని చెప్పారు అదేవిధంగా కొల్లి రఘురామిరెడ్డి ఆయన చాలా ఫోన్లు చేశారట చంద్రబాబు నాయుడు గారి పేషీకి ఆయన సిబ్బందికి ఏంటి అపాయింట్మెంట్ కావాలి అని అంటే లేదు మీకు అపాయింట్మెంట్ లేదు మిమ్మల్ని చూడడానికి కాబోయే ముఖ్యమంత్రి గారు ఇష్టపడడం లేదు అని చెప్పారట ఈ కొల్లి రఘురామరెడ్డి అనే ఆయన యాక్చువల్గా ఏమన్నారంటే మిడిల్ లెవెల్ పొజిషన్ లో ఉన్నాడు ఈ మధ్యన ఐజి అయ్యాడు అనుకోండి అంత ముందు ఎస్పీ ఎస్పీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే డిఐజీగా ప్రమోషను డిఐజీ నుంచి ఐజీగా ప్రమోషను ఆయన డిఐజీగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశాడు ఆయన ఈయన అరెస్ట్ చేయడానికి ఎవరు ముందుకు రాకపోతే ఈ కొల్లి రఘురామరెడ్డిని వాళ్ళు కన్విన్స్ చేశారు ఎందుకంటే ఇది అడ్డగోల కేసు ఈ అందులోను అరెస్ట్ చేసిన విధానం కూడా చాలా అక్రమం కదా నంజార్లో చేశారు అందరు గుర్తుండే ఉంటుంది ఆ టైంలో ఈ కొల్లి రఘురామరెడ్డి కొంచెం భయపడ్డట నాకు ఇంకా చాలా కెరీర్ ఉంది నన్ను ఇంత రాజకీయాల్లోకి ఈ బురదలోకి నేను కూరుకుపోతే తర్వాత తర్వాత నాకు సమస్యలు వస్తాయి ముందు ముందు కెరీర్లో అంటే ఈ పీఎస్ఆర్ ఆంజనేయులు ఇట్లాంటి వాళ్ళంతా ఇంకా ఐఏఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి పక్కన పేషీలో అక్కడ సీఎంఓలో వాళ్ళందరూ కన్విన్స్ చేశారు ఏమీ నీకు ఇబ్బంది లేదు నీకు భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి అన్ని చూసుకుంటాడు ఆయనే ముప్పై ఏళ్ల పాటు పరిపాలించబోతున్నాడు కాబట్టి నీ భవిష్యత్తుకు ఎటువంటి ఢోకా లేదు అని చెప్పి కన్విన్స్ చేసి ఆయన చేత ఎరాజకాలు చేయించారు ఆ విషయం ఆయనకు కూడా తెలుసు ఇప్పుడు దాని యొక్క కాన్సిక్వెన్సెస్ పరిణామాలు ఆయన అనుభవించబోతున్నాడు ఆయన కూడా అపాయింట్మెంట్ అడిగితే నో అపాయింట్మెంట్ అని చెప్పారు ఇక వీళ్ళతో పాటు మొత్తంగా అప్పుడే ప్రక్షాళన మొదలైంది అధికార యంత్రాంగంలో చీఫ్ సెక్రటరీ ఉన్న జవహర్ రెడ్డి గారు యాక్చువల్ గా ఆయన ట్రోట్ కెరియర్ గతంలో కూడా చెప్పాను నేను ఆయన చదివేరు లేదు రకరకాల ప్రభుత్వాల్లో పనిచేశాడు ఆయన కాంగ్రెస్ లో ఎన్నో ప్రభుత్వాలు ఆ తర్వాత తెలుగుదేశం ప్రభుత్వాలు కూడా ఎన్నో ఉన్నాయి అందులో కూడా ఆయన చాలా ప్రామినెంట్ రోల్ పోషించాడు ఆయన పట్ల తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడికి వ్యతిరేకత ఉండేటువంటి అవకాశమే లేదు అటువంటి ముఖ్యమైన పదవులు ఇచ్చాడు ఆయనకి అటువంటి వ్యక్తి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి చీఫ్ సెక్రటరీగా చాలా మందిని కాదని చెప్పి ఆయనకి ఇచ్చాడో అప్పటి నుంచి ఆయన ఏం చెప్తే అది చేయడం మొదలు పెట్టాడు ఇంతకాలము తన కెరీర్ మర్చిపోయాడు ఆయన మర్చిపోయి అధికార పార్టీ చెప్పినట్టల్లా తలూపి ఆయన కూడా అధికార పార్టీలో సభ్యుడిగా వ్యవహరించాడు చివరి చివరిలో ఏమైందో అందరికీ తెలుసు పేపర్లో బోల్ని వార్తలు వచ్చినాయి ఆయన్ని తక్షణమే లీవ్లో వెళ్ళండి ఎందుకంటే రేపు ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి కూడా ఆయన పక్కన ఉండటానికి వీల్లేదు అనేటువంటి సమాచారాన్ని పంపించారు ఆయనకి మీరు దయచేసి లీవ్లో వెళ్ళిపోండి మీ ప్లేస్లో వేరే వాళ్ళని పెట్టుకుంటారు కొత్త వాళ్ళని మీరు ఉండటానికి వీల్లేదు అంటే ఆయన ఇప్పుడు లీవ్ వెళ్ళారు వెళ్లారు మిగతా వాళ్ళందరికీ లీవ్లు ఇవ్వలేదు కానీ జవహర్ రెడ్డి గారిని లీవ్ వెళ్ళమని చెప్పారు ఆయన లీవ్ వెళ్ళారు వెళ్లారు ఈ నెలాఖరికి జవహర్ రెడ్డి గారు రిటైర్ అవుతున్నారు ఈ లోపల ఇంకా ఎలాంటి పరిణామాలు ఉంటాయో తెలియదు ఎందుకంటే ప్రభుత్వం ఇంకా ఏర్పడలా చంద్రబాబు నాయుడు ఇంకా ప్రమాణ స్వీకారం చేయాల ఆయన ప్రభుత్వం ఇంకా అధికారంలోకి రాలా వచ్చిన తర్వాత ఇంకా చాలా పరిణామాలు ఉంటాయి ఇక వీళ్ళతో పాటు ఇంకా చాలా మంది అంటే ఇప్పుడు జవహర్ రెడ్డి గారి ప్లేస్లో నీరప్ప కుమార్ ప్రసాద్ గారిని చీఫ్ సెక్రటరీగా తీసుకుంటారని చెప్తున్నారు అదేవిధంగా బీదార్ రవిచంద్ర గారు అని ఉన్నారు ఆయన్ని చంద్రబాబు నాయుడుకి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ముఖ్యమంత్రికి ఉంటారు ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆ పదవిలో తీసుకుంటారు అనేది వార్తలు వస్తున్నాయి ప్రస్తుతం బీదార్ రవిచంద్ర గారు గత ప్రభుత్వంలో కూడా ఇంపార్టెంట్ కొన్ని బాధ్యతలు నిర్వహించ నిర్వర్తించారు ఎస్పెషల్లీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్నారు ఆయన సెక్రటరీగా ఉత్తరాంధ్రకు చెందినటువంటి వ్యక్తి గీద రావిచంద్ర గారు ఆయన ఇప్పుడు చంద్రబాబు నాయుడికి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సీఎం ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉండబోతున్నారని తాజాగా వార్తలు ఆయనతో పాటు బాలసుబ్రహ్మణ్యం గారు అని చెప్పి వినుంటారు చాలా మంది ఆయన గతంలో ట్రాన్స్పోర్ట్ సెక్రటరీగా కమిషనర్ గా పనిచేశారు ఆయన నాయకత్వంలో యాక్చువల్గా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ లో కూడా చాలా గణనీయమైన మార్పులు వచ్చినాయి చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ అధికారి అని చాలా ఎఫిషియంట్ కాంపిటెంట్ అధికారి అని పేరు బాలసుబ్రహ్మణ్యం గారికి అటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నానా రకాలుగా ఇబ్బంది పెట్టారు ఏ విధంగా పెట్టారు ఆయన స్టడీ లీవ్ తీసుకొని అమెరికా వెళ్ళారు అక్కడ స్టర్న్ యూనివర్సిటీ అని చెప్పి ఉంది న్యూయార్క్ లో ఎగ్జిక్యూటివ్ ఎంబీఏ చేయడానికి వెళ్ళారు ఇప్పుడు మళ్ళీ తిరిగి వచ్చారు సో ఆయన డీజీపీ ఇంటెలిజెన్స్ గా ఉండవచ్చు అనేది కూడా వార్తలు వస్తున్నాయి సో ఈ విధంగా ప్రక్షాళన జరుగుతోంది అప్పుడే మొదలైంది ఫ్యాక్ట్ ప్రమాణ స్వీకారం లేట్ అవుతోంది ఇప్పుడు పన్నెండవ తేదీ అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసేది కానీ ఈ లోపలే కొన్ని మార్పులు చేస్తున్నారు ఇక వీళ్ళు కాకుండా ఇంకా చాలా మంది అధికారులు ఉన్నారు ఈ వీళ్ళల్లోనండి మొత్తం ప్రభుత్వంలో ఉండే వాళ్ళల్లో మూడు రకాలు ఉంటారు ఒకటి నామినేటెడ్ పోస్టులో ఉండేవాళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి గాని మరే ప్రభుత్వం అయినా కూడా చాలా మందిని నామినేటెడ్ పోస్టులో పెట్టుకుంటారు సలహాదారుల పేరుతోటి రకరకాల చైర్మన్లు అని చెప్పి ఇట్లాంటి పదవులు ఉంటాయి ఈ నామినేటెడ్ పోస్టుల వాళ్ళు రిజైన్ చేసి వెళ్ళిపోవచ్చు ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వంలో భాగం కాదు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ఉంటారు ఇంకో ప్రభుత్వం వస్తే మరొకళ్ళు వస్తారు సో సజ్జ సజ్జల రామకృష్ణారెడ్డి గారు మన లక్ష్మీభారతి గారు ఇంకా చాలా డజన్ల కొద్దీ ఉన్నారు కదా సలహాదారులు కానీ ఇతర పదవుల్లో ఉన్న వాళ్ళు గానీ వాళ్ళందరూ కూడా వెళ్ళిపోవాల్సిందే అది ఎప్పుడు జరిగేదే అయితే సజ్జల గారు రిజైన్ చేశారని చెప్పి వార్తలు వచ్చినాయి రిజర్వేషన్ లెటర్ పంపించాడని ఒక ఇరవై మంది దాకా పంపించినట్టు ఉన్నారు ఇంకొక నలభై మంది పంపించలేదట వాళ్ళందరినీ తీసేస్తూ ఇప్పుడు ప్రభుత్వం ఆర్డర్స్ రిలీజ్ చేసింది అంటే ఇప్పటివరకు దాదాపు అరవై మంది సలహాదారులు కానీ నాకు తెలిసి అనేక అనేక శాఖల్లో చాలా మందిని పెట్టాడు జగన్మోహన్ రెడ్డి అంతూ పొంతూ లేకుండా ఉన్నారు మరి వాళ్ళందరూ ఆయా డిపార్ట్మెంట్ల అధిపతులకి బహుశా రిజిగ్రేషన్ లెటర్లు ఇచ్చారేమో తెలియదు కానీ ఇవన్నీ లెక్కలు బయటకు తీయాల్సిన అవసరం ఉంది రేపు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎంతమందికి ఎవరికి ఏ ఏ శాఖల్లో ఏ రకమైన కొత్త కొత్త విచిత్ర పదవులలో వాళ్ళని పెట్టాడు అనే విషయం ప్రజలకు తెలియాలి ఇప్పుడు టీటీడీ ఉంది టీటీడీ వాళ్ళు చాలా మందికి యాభై వేలు లక్ష రూపాయలు జీతాలు చెల్లిస్తున్నారు వాళ్ళు ఎవరో తెలియదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్పేట ఏమని ఏదో ఒక పేరుతోటి ఒక లక్ష రూపాయలు ఇవ్వండి యాభై వేలు ఇవ్వండి అని చెప్పి ఆ సింగర్ మంగ్లీ అని ఉన్నది కదా తెలంగాణకు చెందినటువంటి సింగరు పేరున్న వ్యక్తే జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆవిడేదో పాట పాడినట్టు ఉంది కాబట్టి ఆవిడకి టీటీడీ నుంచి ఎంతో కొంత జీతం ఇవ్వండి అని చెప్పేట యాభై వేలో డెబ్బై వేలో తెలియదు నాకు నెల నెల వచ్చేట్టుగా అంటే ఆవిడేం చేయదు చేయాల్సిన అవసరం లేదు నెల నెల జీతం వెళ్తుంది అట్లా చాలా మంది డిపార్ట్మెంట్స్ లో పెట్టారు వాళ్ళని అంటే పెద్ద పెద్ద పదవులు కాదు అవన్నీ అవన్నీ యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఊరికి వస్తాయి అంతే నెల నెల పెన్షన్ లాగా వాళ్ళందరూ ఐదర్ వైఎస్ఆర్సీపీ కోసం పనిచేశారు లేకపోతే ఆ పార్టీ మద్దతుదారులు అభిమానులు ఇట్లాంటి వాళ్ళు ఇట్లా ప్రతి శాఖలో సలహాదారు అని పెట్టారు సలహాదారులు ప్రభుత్వానికి ఉంటారు అట్లా కాకుండా డిపార్ట్మెంట్స్ కూడా అడ్వైజర్స్ అనే పేరుతో పెట్టి అలా ఇచ్చారు ఈ విధంగా వందలాది మంది ఉన్నారు గత ప్రభుత్వంలో ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయాలి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది ఉన్నారు ఎవరు వీళ్ళు ఏ ఏ డిపార్ట్మెంట్స్ లో పెట్టారు అప్పుడు కానీ తెలియదు సో నామినేటెడ్ పోస్టుల కథ అది ఆ తర్వాత డెప్యుటేషన్ మీద వచ్చిన అధికారులు ఉంటారు వాళ్ళు అధికారులే కానీ వేరే రాష్ట్రాలకు చెందిన వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి చెందిన వాళ్ళు ఉంటారు అనమాట ప్రతి ప్రభుత్వం కూడా ఎంతో కొంతమంది తెచ్చుకుంటుంది అట్లా ఫలానా శాఖలో ఢిల్లీలో పనిచేస్తున్నారు కొంచెం ఎఫిషియెంట్ వాళ్ళు ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళు అయితే వాళ్ళకి రాష్ట్రం మీద ఎంతో కొంత అటాచ్మెంట్ ఉంటుంది కాబట్టి అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళని తెచ్చుకుంటే బాగా పనిచేస్తారు అనుకుంటారు ఆ విధంగా అన్ని ప్రభుత్వాలు తెచ్చుకుంటాయి విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా తెచ్చుకుంది ఇట్లా డెప్యుటేషన్ మీద వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు చాలా పేర్లు ఉన్నాయి వీళ్ళు ఉదాహరణకి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఐజీ రామకృష్ణ ఎవరైతే మార్గదర్శకం మీద యుద్ధం ప్రకటించి నానా రకాలుగా హింసించాడు ఈయన సంజయ్ గారు కలిసి సిఐడి సంజయ్ కలిసి ఎంత హెరాస్మెంట్ చేశారో చెప్పడానికి వీలు లేదు అది నేను వేరే ఒక వీడియో చేస్తాను ఏ స్థాయిలో రామోజీరావు గారిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోటి ఉద్దేశంతో ఇబ్బంది పెట్టారు దానివల్ల ఎంత ఆర్థికంగా నష్టం జరిగింది నష్టం జరిగినా కూడా ఏ విధంగా రామోజీరావు గారు లెక్క చేయకుండా నిలబడ్డాడు అనేది వేరే వీడియో చేస్తాను మొత్తానికి ఆ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి ఎవరికప్పు చెప్పాడు ఈ ఐజీ రామకృష్ణ అలాగే సిఐడి చీఫ్ సంజయ్ ఈయన స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఐజీ కాబట్టి మార్గదర్శి ఇట్లాంటి చిట్ ఫండ్ కంపెనీలు ఆయన కనుక వస్తాయి ఈయన కేసు పెడితే దర్యాప్తు చేసే బాధ్యత సిఐడిది అనమాట ప్రత్యేకంగా ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వేసి ఇదే పనిగా వాళ్ళు హెరాస్మెంట్ చేశారు సో ఈ ఐజీ రామకృష్ణ ఆయన కూడా కేంద్రం నుంచి వేరే శాఖ నుంచి వచ్చాడు ఐఆర్ఎస్ అనుకుంటాను ఇండియన్ రెవెన్యూ సర్వీసు వీళ్ళందరినీ ప్రత్యేకంగా తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఈ పనుల కోసమే తర్వాత వాళ్ళ స్థాయి కంటే మించిన పదవులు ఇచ్చారు అంటే గతంలో మాతృశాఖలో ఢిల్లీలోనో మరో శాఖలోనో వాళ్ళు చేసేటువంటి ఉద్యోగానికి మించినటువంటి హోదా ఇచ్చి తెచ్చాడు దాంతో సహజంగానే వాళ్ళంతా రుణపడి ఉంటారు జగన్మోహన్ రెడ్డికి ఆ ఉద్దేశంతో అడ్డగోలు పనులు చేశారు సో ఈ రామకృష్ణ అనే ఆయన డెప్యుటేషన్ మీద వచ్చాడు అదేవిధంగా వెంకటరెడ్డి ఈయన కూడా కేంద్ర సర్వీసుల నుంచి వచ్చాడు మైన్స్ డిపార్ట్మెంట్ మేనేజింగ్ డైరెక్టర్ గా పెట్టి అడ్డగోలుగా ఇసుక గానేవ్వండి మైన్స్ గానివ్వండి వాటిల్లో వాళ్ళకి ఏం కావాలో అవి చేసుకున్నారు వేలాది కోట్ల రూపాయలు దోచుకున్నారు అనేది ఆరోపణలు అవన్నీ కూడా ప్రూవ్ చేయాల్సిన బాధ్యత కొత్త ప్రభుత్వం అనుకుంటుంది వెంకటరెడ్డి దాంతో పాటు వాసుదేవ రెడ్డి అని చెప్పి ఈయన కూడా అంతే ఈయన బ్యూవరేజ్ కార్పొరేషన్ ఎండిగా పెట్టారు ఈయన కూడా కేంద్ర సర్వీసుల నుంచి వచ్చాడు ఎండిగా పెట్టుకొని అక్కడ ఇష్టారాజ్యంగా లిక్కర్ బిజినెస్ లో వేలాది కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు ఎవరెవరికో ఆ డిస్టలరీస్ ఇవ్వడం అక్కడ పరమ చీప్ లిక్కర్ తయారు చేయడం దాని జనం మీదకు తోలి పది రూపాయలు దానికి వంద రూపాయలు వసూలు చేయడం ఇట్లా చేశారు ఇది కాకుండా మధుసూదన్ రెడ్డి అని చెప్పి ఏపీఎస్ఎఫ్ఎల్ అంటే ఫైబర్ నెట్ ఏమిటి ఈ ఫైబర్ నెట్ అనే దాన్ని కన్సీవ్ చేసింది ఎగ్జిక్యూట్ చేసింది దానికి అవసరమైన మనుషులు తీసుకొచ్చింది దానికి అవసరమైన టెక్నాలజీకి సంబంధించి ఎన్నో రివ్యూ మీటింగ్లు పెట్టి దాన్ని ఒక సాకారం చేసింది చంద్రబాబు నాయుడు ఇది ఇవాళ ఇది డిజిటల్ యుగం ఈ డిజిటల్ యుగంలో మనకి అందరికీ ఇంటర్నెట్ ఉండాలి ఇంటర్నెట్ తో ఆధారిత సేవలు చాలా ఇవాళ కావాల్సిన అవసరం ఉంది సామాన్యుడు కూడా డిజిటల్ ఈక్విటీ అంటారు అంటే ఇంటర్నెట్ కూడా ఇవాళ అందరికి సమానంగా ఉండాలి అవైలబిలిటీ ఉండాలి యాక్సెస్ ఉండాలి లేకపోతే వెనకబడతారు సమాజంలో సో అందరికీ కూడా అవకాశాలు కల్పించాలి ఆ డిజిటల్ అవైలబిలిటీలో యాక్సెస్లో అందుకోసం అని చెప్పి ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫైబర్ నెట్ లిమిటెడ్ అని పెట్టి తద్వారా ఇవాళ టెక్నాలజీ చాలా పెరిగింది ఆ ఒక్క ఫైబర్ నెట్లోనే మీరు టీవీ ఇవ్వచ్చు టెలిఫోన్ ఇవ్వచ్చు ఇంటర్నెట్ ఇవ్వచ్చు ఇలా రకరకాల సర్వీసులను ఇవ్వచ్చు అని పెడితే వీళ్ళు ఏమీ చేయకపోగా దాన్ని అడ్డం పెట్టుకొని దాంట్లో తమ వాళ్ళని వేసుకొని దాంట్లో ఏదో అన్యాయం జరిగింది అక్రమం జరిగింది అవినీతి జరిగింది అని చెప్పి చంద్రబాబు నాయుడు మీద కేసు పెట్టారు అందరు గుర్తుండే ఉంటుంది ఆయన మీద పెట్టిన కేసుల్లో ఇది ఒకటి దానికి ఎండి మధుసూదన్ రెడ్డిని ఒక ఆయన పట్టుకొచ్చారు కేంద్ర సర్వీసుల నుంచి ఈయన ఒకడు ఈయన కాకుండా సి రాజేశ్వర రెడ్డి అని చెప్పి ఇండస్ట్రీస్ కమిషనర్గా పెట్టుకున్నారు అందులో కూడా మరి తమ కావాల్సిన వాళ్ళకి భూములు ఇవ్వడాలు ఇట్లాంటి కార్యక్రమాలు చాలా ఉంటాయి కాబట్టి అవన్నీ చేయడానికి అనమాట ఇప్పుడు వీళ్ళందరూ కూడా చక్కగా మాతృశాఖకి వెళ్ళిపోవడానికి ప్లాన్ వేసుకున్నారట వీళ్ళతో పాటు మరొకరి పేరు నేను చెప్పలేదు ఎవరి పేరంటే అంటే కుమార్ రెడ్డి గారు ఈయన ఈయన కూడా కేంద్ర సర్వీస్ చెందిన వ్యక్తి అంటే మన కేంద్రంలో ప్రసార భారతి ఉంటుంది దాని యొక్క ఎంప్లాయి ఆయన తెచ్చి పెట్టుకున్నాడు తెలంగాణకు చెందినటువంటి వ్యక్తి యాక్చువల్గా విజయకుమార్ రెడ్డి గారు తెచ్చి ఐఎన్పిఆర్ కమిషనర్ గా పెట్టుకున్నారు పెట్టుకుంటే మొన్న ఐదేళ్లు పూర్తయినాయి మొన్న ఎన్నికల నాటికి కానీ మళ్లీ వస్తాడు జగన్మోహన్ రెడ్డి అనుకున్నారో ఏమో కొత్తగా ఫైల్ పంపించారు ఇంకొక ఐదేళ్లు ఈయన డెప్టేషన్ మీద ఎక్కడే ఉంటాడు మీరు అనుమతి ఇవ్వండి అని అది సమాచారం ఇంకా రాలేదు కానీ ఈ ఇక్కడ ఓడిపోయింది అందువల్ల ఇప్పుడు ఆయన వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నట్ట వీళ్ళందరూ కూడా మళ్ళీ మాతృశాఖకి వెళ్తాము రిలీవ్ చేయండి అని చెప్పి లెటర్లు పెట్టేసుకొని ట్రై చేశారు ఏంటి కొత్త ప్రభుత్వం ఏర్పడే లోపలే వెళ్ళిపోదాం ఎక్కడి నుంచి అని కానీ ఎలర్ట్ అయ్యి ఆల్రెడీ ఆదేశాలు వెళ్ళినాయి దాంతో మరి ప్రభుత్వం నుంచి ఇప్పుడు ఆదేశాలు ఎవరిని రిలీవ్ చేయొద్దు డెప్యుటేషన్ మీద ఎవరైతే ఉన్నారో అధికారులు వాళ్ళు ఎవరిని కూడా రిలీవ్ చేయొద్దు అని చెప్పారు కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ చచ్చినట్టు ఉండాల్సిందే కొత్త ప్రభుత్వం వచ్చి రిలీవ్ చేసే వరకు వీళ్ళు తప్పించుకొని పారిపోవడానికి వీల్లేదు ఇక మూడో కేటగిరీ ఏపీ కేడర్ వాళ్ళు అంటే ఏపీ ప్రభుత్వంలోనే పనిచేసేవాళ్ళు మన జవహర్ రెడ్డి గారు రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఇట్లాంటి వాళ్ళు వీళ్ళంతా కూడా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళడానికి లేదు ధర్మారెడ్డి ధర్మారెడ్డి కూడా యాక్చువల్గా డిప్యూటేషన్ మీద వచ్చాడండి ఆయన టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గా ఉన్నాడు నిజానికి టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గా ఉండేటువంటి హోదా ఆయనకి లేదు జగన్మోహన్ రెడ్డి పెట్టిన వాళ్ళంతా అంతే జవర్ రెడ్డి గారి కంటే సీనియర్లు ఉన్నారు ఐఏఎస్లో లో వాళ్ళకి ఇవ్వలేదు సీఎస్ పదవి రాజేంద్రనాథ్ రెడ్డి కంటే సీనియర్లు చాలా మంది ఉన్నారు ఐపీఎస్ లో వాళ్ళకి డీజీపీ పదవి ఇవ్వలేదు ఇక ధర్మారెడ్డికి అయితే సంబంధమే లేదు ఈవో పదవికి ఆయనకి కానీ డెప్యూటీ ఈవోగా చాలా కాలం పాటు పెట్టుకున్నారు రా రాజశేఖర రెడ్డి కాలం నుంచి కొనసాగాడు ఆయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన్ని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గా చేశాడు మామూలుగా అయితే ఈ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనేటువంటి పొజిషన్ చాలా ప్రస్టేజియస్ పొజిషను దాంట్లో ఏపీ ఐపీఎస్ ఆఫీసర్లను వెయ్యాలి నార్త్ ఇండియన్ ఆఫీసర్లు కూడా వేయకూడదు అని చెప్పి గతంలో ఒక కంట్రవర్సీ కూడా వచ్చింది చాలా మంది గుర్తుండే ఉంటుంది సింఘాల్ గారిని వేస్తే చంద్రబాబు నాయుడు టైంలో ఈవోగా అనిల్ కుమార్ సింఘాల్ ఉత్తరాదికి చెందినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ ఐఏఎస్ ఆఫీసర్లో ఉత్తరాది దక్షిణాది ఆంధ్ర ఏమిటి అసలు ఐడియానే ఐఏఎస్ ఆఫీసర్ అంటేనే ఆల్ ఇండియా సర్వీస్ అంటారు దాన్ని ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అది అది ఆంధ్ర అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ కాదు గ్రూప్ వన్ ఆఫీసర్లు కాదు వాళ్ళు కానీ అప్పట్లో చాలా మంది గుర్తుండే ఉంటుంది ఐవైఆర్ కృష్ణారావు గారు అప్పట్లో పెద్ద వివాదాన్ని రేకెత్తించాడు ఏంటి చంద్రబాబు నాయుడు ఈవో పదవి ఎప్పుడూ కూడా ఆంధ్ర ఐఏఎస్ ఆఫీసర్ ఆఫీసర్లకు ఇచ్చారు గతంలో చంద్రబాబు నాయుడు వచ్చి ఒక ఉత్తరాది ఐఏఎస్ ఆఫీసర్కి ఇచ్చాడు అని ఎంత అన్యాయం అది అదొక పెద్ద కంట్రవర్షియల్ ఇష్యూగా దాన్ని మార్చాడు ఆయన ఆ తర్వాత ధర్మారెడ్డిని ఎవరైతే ఐఏఎస్ కాదో ఎవరికైతే అసలు రాష్ట్ర పరిపాలన యంత్రాంగంతో సంబంధం లేదో ఆయన ఢిల్లీలో పనిచేస్తాడండి డిఫెన్స్ డిపార్ట్మెంట్లో ఎస్టేట్స్ అని ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది డిఫెన్స్ శాఖలో ఆ ఎస్టేట్స్ దాంట్లో ఒక అకౌంట్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు ధర్మారెడ్డి ఆయన పట్టుకొచ్చి రకరకాల పదవులు ఇచ్చి చివరికి ఆయన్ని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గా కూడా పదవిస్తే మరి ఇదే ఐవారి కృష్ణారావు గారు ఇతరులు అంత పెద్ద ఎత్తున ఏమీ గొడవ చేసినట్టుగా నా దృష్టికి అయితే రాలేదు సో ఆయన కూడా ఆయన కూడా సెలవులో వెళతానంటే ఆపారు అని చెప్పి సమాచారం ఈ విధంగా వీళ్ళందరినీ కూడా ఎవరైతే వేరే సర్వీసుల నుంచి వచ్చి ఏపీలో ఉండి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇష్టారాజ్యంగా ప్రవర్తించారో వాళ్ళందరినీ కూడా రిలీవ్ చేయొద్దు అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు వీళ్ళు కాకుండా ఏపీ కేడర్ ఆఫీసర్లు ఎలాగో ఉంటారు వాళ్ళు కూడా సెలవు పెట్టడానికో మరొకటో ప్రయత్నిస్తే కుదరదు అని చెప్పారట వాళ్ళందరికీ కూడా ఆర్థిక శాఖలో ప్రిన్సిపల్ సెక్రటరీ సత్యనారాయణ అనే ఉన్నాడండి ఆయన కూడా కేంద్ర సర్వీస్ నుంచి వచ్చాడు రైల్వే డిపార్ట్మెంట్ నుంచి వచ్చాడు ఆయన ఆయన కూడా పెట్టుకుని అట రిలీవ్ చేయండి వెళ్ళిపోతాను నేను అని అబ్బాయి లేదు లేదు ఉండాల్సిందే మీరు అని చెప్పారు ఇప్పుడు ఈనాడు మంచి కథనాలు కూడా వచ్చినాయండి దీని మీద ఎవరెవరు అనేది గతంలో ఎవరెవరు ఇంత రాజకాలకు పాల్పడ్డారు ధనంజయ రెడ్డి రిటైర్ అయిపోయాడు మొన్ననే నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక మీటింగ్ పెట్టుకున్నాడు పార్టీ వాళ్ళతో ఫార్మల్ ఫార్మల్గా జరిగిన మీటింగ్ లాగా కూడా ఆయన ఏదో కూర్చుంటే చుట్టూ అందరు నిలబడ్డారు అదేమిటో తెలియదు కనీసం ఒక మీటింగ్ పెట్టుకుని మాట్లాడుకుంటారు కదా వచ్చింది ఎందుకు వచ్చింది ఏమిటి అనేవి డిస్కస్ చేయాలి కదా అదేమి లేదు అందులో ధనంజయ రెడ్డి గారు కనిపించాడు అక్కడ జగన్మోహన్ రెడ్డి పక్కన సో ఈ ధనంజయ రెడ్డి అని ఆయన ఐఏఎస్ కూడా కాదు ఈయన ఈయన ఎక్కడో నేను గతంలో చెప్పాను అండమాన్ అండ్ నికోబార్ ప్రభుత్వంలో పనిచేస్తే వైఎస్ రాజశేఖర్ తీసుకొచ్చాడు తర్వాత అక్రమంగా వాళ్ళు ఆయనకి ప్రమోషన్లు ఇచ్చి ఐఏఎస్ కన్ఫర్మ్ చేశారు కాబట్టి ఐఏఎస్ ఆఫీసర్ కూడా కాదు ఆ ధనంజయ రెడ్డి అలాగే జవహర్ రెడ్డి ప్రవీణ్ ప్రకాష్ అని చెప్పి ఉన్నాడు ఈయన చేసిన అరాచకలు ఎవరు చేయాలి ఈయన ఉన్నాడు ప్రస్తుతం మరి ఏం చేస్తారో చూడాలి ఈయన్ని అలాగే ముత్యాల రాజు గారు శ్రీలక్ష్మి గారి పేరు కూడా అందరూ విన్నారు ఆవిడ ఆల్రెడీ నిందితురాలు ప్రాసిక్యూషన్ నడుస్తోంది ఆమె మీద తెలంగాణ హైకోర్టులో అటువంటి ఆవిడ్ని తెలంగాణ గవర్నమెంట్లో ఉంటే మళ్ళీ తెచ్చుకొని పెట్టుకున్నాడు ఆయన తెచ్చుకొని పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఓకే శ్రీలక్ష్మి ఎట్లా వచ్చారు అరే ఆల్రెడీ ఇన్ని ఆరోపణలు ఉన్నాయి జైల్లో ఉన్నాను చాలా కాలం పాటు ఇప్పుడు ఎందుకు మనకు ఆ గొడవ తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నాం కదా అదే కేడర్ ఆవిడది ఆ కేడరే ఆవిడ ఆప్ చేసినట్టుంది లేకపోతే ఆవిడకి వచ్చింది ఆ కేడరు తెలంగాణ కేడరు అక్కడ ఉండొచ్చు కదా లేదు లేదు జగన్మోహన్ రెడ్డి పిలిచాడు మళ్ళీ వెళ్ళింది అక్కడికి ఇప్పుడు రేపు మరి ఈ రికార్డులు అన్ని బయటకు తీస్తే ఏ రకమైన ఉల్లంఘనలు ఉన్నాయో ఏ రకమైన చర్యలు ఉంటాయో తెలియదు గనుల శాఖ నేను ఆల్రెడీ సారీ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గోపాలకృష్ణ ద్వివేది గారు ఈయనగా గతంలో రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర ప్రధాన ఎన్నికల కమిషనర్ గా అపాయింట్ అయ్యాడు అయినప్పటి నుంచి అంటకాగాడు చాలా జగన్మోహన్ రెడ్డి తోటి వైసార్సీపీ తోటి కారణాలు తెలియదు కానీ ఇక రావత్ రావత్ కూడా అంతే ఇప్పుడు రావత్ నేను ఎక్కడి నుంచి వెళ్ళిపోతాను తెలంగాణకు వెళ్ళిపోతానని పెట్టుకున్నట్ట లేదు లేదు ఇప్పుడు కుదరదు కొత్త ప్రభుత్వం రావాలని చెప్పి ఆపేశారు ఆయన కూడా ఇంకా అజయ్ జైన్ ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అజయ్ జైన్ అనే ఆయన్ని ఐఏఎస్ ఆఫీసర్ సీనియర్ అధికారి ఆయనకి ఎంత ప్రాధాన్యత ఇచ్చాడో చంద్రబాబు నాయుడు చెప్పడానికి వీలు లేదు అన్నీ ఆయనేనండి లాస్ట్ గవర్నమెంట్లో అంటే ఇన్ఫ్రా దానికి ఆయన సెక్రటరీగా ఉన్నాడు కాబట్టి సిఆర్డిఏ అమరావతి అన్నీ ఉంటే సిఆర్డిఏలో ఆ ఇన్నరింగ్ రింగి రోడ్డు కేసులో అనుకుంటాను చంద్రబాబు నాయుడు చేశాడని అని చెప్పి సాక్ష్యం ఇచ్చాడు అలాగే ఫైబర్ నెట్లో లో కూడా ఇచ్చాడు ఫైబర్ నెట్ కూడా ఆయన కింద ఉంది అప్పట్లో దాని మీద ఒక సాక్ష్యం ఇచ్చాడు ఇప్పుడు చెప్తున్నారట లేదు లేదు మా మీద ఒత్తిడి తీసుకొచ్చి మా మీద అట్లా దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పుకుంటున్నారట కానీ బహుశా కొత్తగా వచ్చేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరు కూడా వినేటువంటి అవకాశం లేదు ఇక పోలీసు వ్యవస్థ సంఘం చెప్పే పని లేదు రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఇంకా ఉన్నారు ఆయన ఇంకా రిటైర్ కాలేదు చాలా మంది మర్చిపోయారు ఆయన ఉన్నారు ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఆయన్ని డీజీపీ పదవి నుంచి పంపించింది బయటికి ఆయన ఎన్ని పనులు చేశారు అంటే ఆయన ధృతరాష్ట్రంలాగా కూర్చున్నాడు మీరంతా చేసుకోండి మీ స్టారాజంగాని త్రూఅవుట్ ఆయన ఉన్నంత కాలము ఎందుకంటే ఆయనకు కూడా సీనియారిటీ లేకుండానే జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు కాబట్టి పిఎస్ఆర్ ఆంజనేయులు మాస్టర్ మైండ్ అంటారు ఇన్ని మొత్తం చేసింది ఈయనే అని చెప్తున్నారు పిఎస్ఆర్ ఆంజనేయులు చాలా అరాచకాలు చేశాడు మామూలు అరాచకాలు కాదు ఉదాహరణకి ఏపీపీఎస్సీ ఉన్నది ఏపీ అనేది రాజ్యాంగబద్ధ వ్యవస్థ ఏపీ చైర్మన్ గా ఎవరైనా నియమిస్తే వాళ్ళని తీసేయడానికి లేదు మళ్ళీ గవర్నరో రాష్ట్రపతి తీసేయాలి మామూలుగా తీసేయడానికి వీలు లేదు అటువంటి రాజ్యాంగబద్ధమైన పదవి అది ఆ పదవిలో అప్పట్లో ఒక ప్రొఫెసర్ ఉంటే తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చాడు కాబట్టి ఆయన్ని తీసేయడం సాధ్యం కాదు కాబట్టి ఆయన్ని బెదిరించి భయపెట్టి హెరాస్ చేసి వేధింపులు గురిచేసే బాధ్యతని పిఎస్ఆర్ ఆంజనేయులకు ఈయన్ని ఏపీపీఎస్సీ సెక్రటరీగా వేశారు వేస్తే ఈయన చైర్మన్ గారి యొక్క గదికి తాళం వేసి ఒక చైర్మన్ ఉంటాడండి ఆయనకు పేషి ఉంటుంది ఆఫీస్ ఉంటుంది ఆఫీస్ బాయ్ ఉంటాడు అసిస్టెంట్ ఉంటారు ఆయన ఆఫీస్కి వస్తే ముందే తలుపులు తెరిచి పెడతారు కదా శుభ్రం చేసి ఆయన ఆఫీస్ గది ఓపెన్ చేయడానికి కూడా మనుషులు లేకుండా చేశాడు ఆయన నుంచి బయట తచ్చాడాలి కారిడార్లో అంతే ఎవరు ఓపెన్ చేయడానికి కూడా లేరు ఆ రకమైన అరాచకాలు చేశాడు పిఎస్ఆర్ ఆంజనేయులు అదొకటే కాదు ఇంకా చాలా చేశాడు చాలా మంది గుర్తుండి ఉండకపోవచ్చు ఇప్పుడు ఆ లోకే లోకేష్ ఏదో విధంగా వెరికించాలి అని చెప్పి ఆయన దగ్గర పక్కన ఉండేటువంటి కిలారు రాజేష్ అనే ఆయన్ని పిలిచి ఆయన బెదిరించాడు కిలార్ రాజేష్ యాక్చువల్గా కోర్టులో వేశాడు దాని మీద ఏంటి సిఐడి కేసు పేరుతో నన్ను పిలిచి మంగళగిరికి పైన పైన మెట్లకించి పైన ఫ్లోర్కి తీసుకెళ్లి పిఎస్ఆర్ ఆంజనేయులు రూమ్లోకి ప్రవేశపెట్టారు పిఎస్ఆర్ ఆంజనేయులు నన్ను బెదిరించాడు అని పిఎస్ఆర్ ఆంజనేయులు డీజీపీ ఇంటెలిజెన్స్ గా ఉంటే ఆయనకు సిఐడి కేసులో సంబంధం లేదు ఆయన సిఐడి ఆఫీస్లో ఉండటానికి వీలు లేదు కూర్చోడానికి కూడా ఆయన అన్నాడట కిలా రాజేష్ తోటి మరిద్దరూ ఇక్కడ మాట్లాడినట్టు ఇక్కడే మర్చిపో లేకపోతే ఎక్కడున్నా సరే నువ్వు బయట చెప్పావంటే ఈ మాట నీ అంతా చూస్తాను అని చెప్పి అని బెదిరించాడు ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత కిలార్ రాజేష్ కోర్టులో లాయర్ చేసి చెప్పించాడు ఈ విధంగా ఈయన బెదిరించాడు నన్ను ఆ తర్వాత కిలార్ రాజేష్ హైదరాబాద్ లో ఉంటే ఆయన ఇంటి చుట్టుపక్కల ఆ ఇంటెలిజెన్స్ వాళ్ళని పంపించి బెదిరించడానికి అనమాట ఇదంతా వాళ్ళు ఎప్పుడు అక్కడ బైక్ల మీద ఇంటి ఎదురుగా నిలబడ్డం ఇట్లాంటివి చేశారు సో ఒక స్థాయిలో అరాచకాలు చేశాడు ఆయన జగన్మోహన్ రెడ్డి కోసం సో భవిష్యత్తు ఎట్లా ఉండబోతుందో తెలియదు తర్వాత ఎన్ సంజయ్ గురించి తెలుసు ఎన్ సంజయ్ అంటే ఏముందండి లిటరల్గా జగన్మోహన్ రెడ్డికి బంటులుగా పనిచేశాడు ఆయన అంతకుముందు సునీల్ కుమార్ ఆయన కూడా అంతే కాంతిరాణ తాత ఈయన విజయవాడ కమిషనర్గా ఉన్నాడు అడ్డగోలుగా అధికార పార్టీ కార్యకర్తలు బిహేవ్ చేస్తే చూస్తూ ఊరుకున్నాడు అసలు ఎప్పుడన్నా విన్నామా మనం ప్రతిపక్ష పార్టీ ప్రధాన కార్యాలయం మీద దాడి జరగడం అనేది ఎప్పుడైనా జరిగిందా అసలు చరిత్రలో అవన్నీ సీసీటీవీ ఫుటేజ్ ఉన్నా కూడా ఎవరి మీద ఎటువంటి యాక్షన్ లేదు అటువంటి అరాచకం చేశాడు కాంతిరాణ టాటా సునీల్ కుమార్ సంగ చెప్పేది ఏముంది ఆ రోజుల్లో సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే చాలు కేసు పెట్టేవాడు ఇక చిత్తూరు జిల్లాలో ఎస్పీ గారు ప్రశాంత్ రెడ్డి ఈయన కూడా అప్పట్లో వార్తల్లో ఉండేవాడు చాలా మంది గుర్తుండే ఉంటుంది అదేవిధంగా ఈ అనంతపురం డిఏజీగా పనిచేసినటువంటి అమ్మిరెడ్డి మాచర్లో పనిచేసినటువంటి రవిశంకర్ రెడ్డి చెవిరెడ్డి భూమల కరుణాకర్ రెడ్డి వీళ్ళకి అండగా నిలబడి రకరకాలు పనులు చేసినటువంటి పరమేశ్వర రెడ్డి సో ఇట్లా చాలా మంది ఉన్నారు వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఏమనాలి జస్ట్ డిజర్ట్స్ వెయిట్ చేస్తున్నాయి వీళ్ళకి అంటే వీళ్ళకి తగిన ప్రతిఫలం లభించబోతోంది త్వరలో దీంతోపాటు ఏమైందంటే సెక్రటేరియట్ ఇతర ఆఫీసుల్లో ఉండేటువంటి రకరకాల డాక్యుమెంట్స్ దస్తరాలు ఫైల్స్ వీటిని డిస్ట్రాయ్ చేయడానికి వాటిని ఏమార్చడానికి లేకపోతే మిస్సింగ్ చేయడానికి ట్రై చేస్తున్నారు అనేటువంటి సమాచారం తోటి ఇప్పుడు సెక్రటేరియట్ ఒక ఏపీ స్పెషల్ ఫోర్స్ ఒకటి ఉంటుంది వాళ్ళని నియోగించాడు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి హరీష్ కుమార్ గుప్తా గారు ఏపీ ఫైబర్ నెట్ లో ఆల్రెడీ ఈ కొన్ని డాక్యుమెంట్స్ అవి ధ్వంసం చేయడం పెట్టారట సో వెంటనే పోలీసులు వెళ్లి నిన్న టేక్ ఓవర్ చేశారు ఆఫీస్ ని అసలు గతంలో ఈ స్థాయిలో జరగలేదు ఎప్పుడైనా కూడా ప్రభుత్వం మారినప్పుడు సహజంగా ఎక్కడ ఫైల్స్ అక్కడే ఉంచండి ఎవరేం కదిలించవద్దు అని చెప్తారు కానీ ఇప్పుడు అట్లా కాదు ఇప్పుడు యాక్చువల్గా పోలీసులు వెళ్ళి టేక్ ఓవర్ చేయాల్సి వస్తుంది ఈవెన్ సిఐడి ఆఫీస్ను కూడా టేక్ ఓవర్ చేశారని చెప్పి నిన్న అంటే ఫైల్స్ ఏమి బయటకు వెళ్లకుండా అక్కడ ఆల్రెడీ ఉన్న రికార్డ్స్ కంప్యూటర్లు గ్యాడ్జెట్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా ఇవేమీ కదలకుండా అక్కడ కాపలా పెట్టారు అదేవిధంగా ఏపీ ఫైబర్ నెట్ ఆఫీస్లో కూడా జరిగింది ఐటీ డిపార్ట్మెంట్ సీఎం ఆఫీస్లో కానివ్వండి ప్రతి చోట ఇప్పుడు ఐటీ ఒక చిన్న ఉంటుంది కదా వింగ్ ఐటీ వింగ్ లోనే ఉంటాయి సమాచారం అంతా వాటిని మాయం చేయనీయకుండా వాటిని డిస్ట్రాయ్ చేయనీయకుండా ఇప్పుడు దానికి సంబంధించి ఆదేశాలు ఇచ్చారు అక్కడ కాపలాగా వస్తున్నారు అన్ని చోట్ల అని చెప్పి కూడా వార్త వచ్చింది అక్కడ డిస్ట్రాయ్ చేయడానికి ట్రై చేస్తే ఏపీ ఫైవ్ హండ్రెడ్ ఆఫీసులో వాళ్ళందరినీ అధికారులను పట్టుకుని పోలీసులు నిన్న వాళ్ళని ప్రశ్నించారు కూడా అని వార్తలు సో చివరిగా ఏమిటంటే అధికార అంతమందు చూడవాలే అయ్యవారి సౌభాగ్యములు అని చెప్పి ఉన్నది కదా మనకి ఒక సామెత అందుకు తగ్గట్టుగా ఏపీలో గతంలో ఎప్పుడూ లేనట్టుగా అధికారులు గత ఐదు సంవత్సరాల్లో వ్యవహరించారు వాళ్ళందరూ కూడా ఇవాళ దానికి ప్రతిఫలాన్ని అనుభవించబోతున్నారు చేసిన పాపాలకి వాళ్ళకి మరి శిక్ష ఉండాలి కదా ఆ శిక్ష ఉండాలని ప్రజలు కూడా కోరుకుంటున్నారు